విశాఖ మాల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో రెచ్చిపోయిన మందుబాబులు ఇండియన్ ఆయిల్ బ్లాక్ ఆయిల్ టెర్మినల్ వద్ద శృతిమించిపోయిన ఆరుగురు వ్యక్తులు విశాఖ మాల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో రెచ్చిపోయిన మందుబాబులు ఇండియన్ ఆయిల్ బ్లాక్ ఆయిల్ టెర్మినల్ వద్ద శృతిమించిపోయిన ఆరుగురు వ్యక్తులు పోటుగా మద్యం సేవించి అర్ధరాత్రి లారీ యార్డ్లో లారీ డ్రైవర్ను చావు దెబ్బలు కొట్టిన మద్యం బాబులు లారీ డ్రైవర్ పై దాడి చేసిన వారిలో ఏఆర్ కానిస్టేబుల్ ఉన్నట్లు సమాచారం చావు బ్రతుకు మధ్య హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితుడు లారీలను నిలిపి నిరసనగా ప్రదర్శన చేపట్టిన తోటి లారీ డ్రైవర్ కార్మికులకు భద్రత లేదండి నిన్న సాయంత్రం రఫీ గారికి ఇలా లోడ్ చేసుకొని వస్తుంటే ఔటర్స్ ఇక్కడ వచ్చి విడిగా మద్యం జోదం అనేది ఈ ప్రాంగణంలో విపరీతంగా జరుగుతుంది ఈ యాజమాన్యానికి ఎన్నిసార్లు తెలియపరిచినా కనీసం ఎటువంటి ఇది శ్రద్ధ కూడా తీసుకోవట్లేదు ఇక్కడ కార్మికులకు ఒక రోజు బండి లోడ్ అయ్యి వెళ్ళిందంటే అతను నాలుగైదు రోజులు పోయాక అర్ధరాత్రి అపరాత్రే ఇక్కడికి వస్తాడు వచ్చి ఇక్కడ నుంచి డ్రక్కు పెట్టి ఇక్కడ పార్క్ చేసి ఆయన సొంత వెహికల్ మీద ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ రాత్రి పగలు కూడా ఇక్కడ మద్యం జోదం బాగా విపరీతంగా పెచ్చిమీరిపోవడంతో కార్మికులకి భద్రత లేదు భయం భయంగా బతుకుతున్నారు ఇక్కడ లోడింగ్ కూడా ప్రతి కంపెనీ ఉదయం ఎనిమిది గంటలకు లోడింగ్ స్టార్ట్ అయ్యి ఐదు గంటలకల్లా క్లోజ్ అయిపోద్ది కానీ ఈ కంపెనీ మాత్రం రోజు పది గంటల వరకు లోడింగ్ చేస్తారు నైట్ ఎక్కువ లోడింగ్ జరుగుతుంది ఎందుకోసం ఎలాగా ప్రతి కంపెనీ మార్నింగ్ టైమ్ లోడింగ్ జరుగుతుంది ఈ కంపెనీ మాత్రం నైటే లోడింగ్ జరుగుతుంది అసలు లోపల ఏం జరుగుతుంది లోపల మాత్రం కాటాలు పనిచేయవు ర్యాంపుల మీద అసలు సామాగ్రి కూడా సరిగ్గా పంచేయద్దు ఎన్ని సార్లు రిఫైనరీకి తెలియపరిచినా వాళ్ళు మాత్రం చేస్తాం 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 అంటున్నారు కానీ కార్మికుల సమస్యలు ఏవి కూడా పరిష్కరించట్లేదు ఇప్పుడు దెబ్బలు తేరగిన వ్యక్తి చాలా విషం పరిస్థితిలో ఉన్నాడు వారి భార్య బిడ్డలు కూడా చాలా బాధపడుతున్నారు కంపెనీ తక్షణం స్పందించి అతని భాగోగులు కంపెనీ భరించాలి కంపెనీ ప్రాంగణంలో జరిగింది కాబట్టి కంపెనీ భరించాలి ఓనర్లు కూడా స్పందించాలి దీనికోసం ఈ రోజుగానే ఈ సమస్య సాల్వ్ కాకపోతే మూడు కంపెనీలు హెచ్పీఎల్ బ్లాక్ పెట్రోల్ కంపెనీలు ఐవోసీలు కూడా రేపు నుంచి మేము స్పంభింపు చేస్తాం ఇది కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్తాం డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం తీవ్రతరం చేస్తాం మా యొక్క ఆవేదన తెలియపరుస్తాం మేము బ్లాక్ కూడా నిన్న మూడు గంటల సమయంలో బండి లోడ్ అయ్యి బయటకు వచ్చాం వచ్చిన సమయంలో ఇక్కడ బయట అవుటర్స్ వచ్చి ఇక్కడ మందు తాగడం జరుగుతుంది హెచ్పీసీఎల్ రోడ్లోని దీని మీద మేము ఎన్నోసార్లు హెచ్పిసి వాళ్ళకి కానీ మకాపురం పోలీసు వాళ్ళకి కానీ మేము మెసేజ్ ఇవ్వడం జరిగింది ఎవరో ఎవరో కూడా దీని మీద యాక్షన్ తీసుకోలేదు తీసుకోకపోతే నేను ట్యాంకర్ లోడ్ అయ్యి బయటకు వచ్చి కొద్దిగా బండి పక్క పెట్టుకున్నా పార్కింగ్ లో అని చెప్పేసి డ్రైవర్ బైక్ టీమానాడు మందు తాగడానికి వచ్చిన వాళ్ళనే బైక్ టీమానాడు బైక్ ని తీసేటప్పుడు తీం అని చెప్తే దాని మీద వాళ్ళిద్దరు డిస్కషన్ చేసుకున్నారు ముగ్గురు వచ్చే నలుగురు ఉన్నారు ఆ నలుగురు కూడా మా డ్రైవర్ మీద డిస్కషన్ చేశారు అదే బండి టీమంటు గొడవ పడతారని చెప్పి నేను బట్టి మాట్లాడారు దాన్ని మాట్లాడితే అందులో ఒక కానిస్టేబుల్ కూడా ఉన్నారు ఆ నలుగురులో కూడా ఒక కానిస్టేబుల్ కూడా ఉన్నారు రిటైర్ ఆయన సస్పెండ్ అయిన దాంట్లో సస్పెండ్ అయిన దాంట్లో కానిస్టేబుల్ కూడా ఉన్నాడు ఐదుగురులోని ఆ కానిస్టేబుల్ వచ్చి వెనకాల మా డ్రైవర్ మీదేమో రాయి తీసుకుని ఆ మధ్యలో ఉన్న రాయిని తీసుకుని బుర్రమే కొట్టడం జరిగింది బుర్రమే వెంటనే ఆయనకి చెవ్వంట ముక్కంటే బ్లాడ్లు కలవడం జరిగింది ఏమంటే పక్కన పడిపోయాడు పక్కన పడిపో మిగతా మా కార్యక్రమం తెలిసిన తర్వాత మేము మెసేజ్ తెలుసుకొని అక్కడ రావడం జరిగింది రావడం జరిగేసరికి పారిపోయడం పారిపోయారు నలుగురు కూడా పారిపోయారు ఐదుగురు మొత్తం ఐదుగురు పారిపోయారు పారిపోయిన తర్వాత మేము హెచ్పిసియాలకి మెసేజ్ ఇచ్చాం మా యూనియన్ వర్కర్ సీజనల్ సెక్రటరీ గారికి గారికి కూడా మెసేజ్ ఇచ్చాం వీళ్ళందరూ వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఆ కరోనా పరిస్థితి ఆర్కే హాస్పిటల్లో ఉన్నాడు ఇప్పుడు ఆ కరోనా కొట్టినందుకు మేము ఆమె కేసు పెట్టాము నెక్స్ట్ తదుపరి ఇక్కడ మీద కూడా మా ఏరియాలో కానీ అలాంటి ఎటువంటి అలవాటు చేయకుండా అలాంటి మనుషులే ఒక సెక్యూరిటీని కానీ ఇక్కడ లేకపోతే ఒక గేట్ కానీ లేదా కానిస్టేబుల్కి పోలీసు వాళ్ళు కానీ తిరగడం జరగాలి మాకు కానీ అది ఏం చేయాలనేది వాళ్ళు ఆలోచించాలి మా హెచ్పిసి వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళైతే యాజమాన్యం ఎవరు కూడా కింద దిగి రాలేదు ఈ రోజు వరకు మమ్మల్ని పట్టించుకోలేదు ఇప్పటి వరకు ఎన్నో సార్లు చెప్పాం కానీ ఎవరో మాకు సంబంధం లేదు అబ్బాయి పరిస్థితి దారుణంగా ఉంది ఆయన కానిస్టేబుల్ మెయిన్ కానిస్టేబుల్ జరిగింది జరిగిందండి కానిస్టేబుల్ నరేంద్ర అండి ఆయన ఇప్పుడు చూసాను ఆయన పేరు మనకి తెలియదు వీడియో వీటి నుంచి వస్తే దాన్ని చూడటం జరిగింది చూస్తే ఆయన పేరు నరేంద్ర కానిస్టేబుల్ అని చెప్పి వాళ్ళు ఆయన ఎక్కడ చేస్తున్నా మనకు తెలియదు రిటైర్డ్ అది సస్పెండ్ కానిస్టేబుల్ అని చెప్పి మెసేజ్ వచ్చింది ఇప్పుడు ఆ మెసేజ్ చూసాను అన్నమాట దాని మీద మనకి ఇక్కడ యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది మా డ్రైవర్లకి అందరికీ కూడా రక్షణ కల్పించినట్టు అవుతారని చెప్పేసి మీడియా తరఫు నుంచి కానీ హెచ్బీసీఎల్ యాడ్బాన్ కానీ పోలీస్ వాళ్ళ తరఫు నుంచి కానీ మేము కోరడం జరిగిందండి ఇంత మాకు వేరే డిమాండ్స్ ఏమి లేవు అవుట్ ఆఫ్ సెవెరు రాకుండా చేయండి డెలివరీ బేసిక్ డెలివరీ బండి ఆ డ్రైవర్ ఎస్కే ఎస్కే రఫీర్ అనే కుర్రాడిని అనే కుర్రాడిని ఇక్కడ మందు తాగనాకు వచ్చిన కుర్రాళ్ళు లోకల్ కుర్రాళ్ళు అని చెప్పేసి పట్టుకుని చెదకబాదేసి ఆ కుర్రోడు కోమాలోకి వెళ్ళిపోయిన పరిస్థితి అయింది కుర్రోడు చాలా సీరియస్గా ఉంది దాని గురించి వాహనలు కానీ కంపెనీ కానీ ఏది కూడా ఎవరో కూడా పట్టించుకోలేదు ఇప్పటివరకు నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి జరిగిన విషయాన్ని ఇప్పటి వరకు కూడా ఎవరో స్పందించట్లేదు దాని గురించి మా కార్మికులు అందరూ కూడా చాలా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం మాకు మాకు న్యాయం జరిగే వరకు కూడా మేము ఎవరో కూడా ఒక డ్రైవర్ కూడా బండి తీయడు